ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ఈ నవంబర్ మాసంలో పర్టికులర్గా రెండు రెండు గ్రహాలు కలిసి ఉంటున్నాయి. అందులో ఒకటి మీనరాశిలో రాహు ఉండగా, మనకి కుంభరాశిలో రాహు ఉండగా మీనరాశిలో ఉండేటువంటి శని రాహుతో కలుస్తున్నాడు. అంటే కుంభంలో రాహువు, సింహంలో కేతు ఉన్నాడు. అయితే ఇక్కడ మీనం రాశిలో ఉండేటువంటి శని వక్రించి రాహువుని కలవడం చూడడానికి వేరువేరుగా ఉన్నట్టు ఉంటుంది, కానీ వక్రించినప్పుడు దాని ఎనర్జీ వెనక రాశుల మీద, కుంభరాశి మీద పడుతూ ఉంటుంది శని యొక్క ఎనర్జీ. సో ఆ రెండు గ్రహాలు. అలాగే మనకి ఈ నెల బుధుడు కుజుడు కలిసి వృశ్చికంలోని, మరియు అదేవిధంగా రవి శుక్రుడు కలిసి తులారాశిలోని, మరింత కొంతకాలం తర్వాత ఈ బుధుడు శుక్రుడు కలిసి మరలా తులారాశిలో, ఇలా రెండు రెండు ప్లానెట్స్, రెండు శుభగ్రహాలు ఒకసారి నీచభంగ రాజయోగం కలవడము, మరొకసారి అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్ బుద్ధికి సంబంధించిన ప్లానెట్ రెండు కలవడం, ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి, లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు, వీరికి ఏ విధమైనటువంటి ఫలితములు జరగనున్నాయి, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే, అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క విషయం మనం తెలుసుకుందాం. కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ రాశిలో రాహు ఉంటూ వక్రించిన శని రాహుతో కనెక్ట్ అవుతున్నాడు. ఇది కొంతవరకు చూసుకుంటే గనక ఈ కుంభం వారికి ఎప్పుడైతే రాశిలో రాహు ఉంటాడో ఇది పర్టికులర్గా ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అంటే, ఈ రాహువు శనితో ఎప్పుడైతే కనెక్ట్ అవుతున్నాడో ఇది కొంచెం మందగ్రహంతో సంబంధాలు ఉంటున్నాయి కాబట్టి ఈ మందగ్రహం ఏదైతే ఉందో ఈ శని రాహుతో ఉన్నందుకు పర్టికులర్గా ఈ కాంబినేషన్ ఇచ్చేటువంటి రిజల్ట్ 100 out of 100% కొంత ఇల్యూజన్ని, ఇమాజినేషన్ క్రియేట్ చేస్తూ ఉంటుంది కుంభం వారికి. కాకపోతే మీరు ఎప్పుడైతే నిత్యము ఉదయం నిద్రలేచి కొంచెం దుర్గా ఆరాధన, కాలభైరవుని తలుచుకోవడం, ఓం కాలభైరవాయ నమః అని చెప్పి తలుచుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. అయితే ఇక్కడ రెండు రెండు గ్రహాల యొక్క దీంట్లో దశమ స్థానంలో కుజుడు తన ఓన్ హౌస్లో ఉంటూ పంచమాధిపతి అయినటువంటి బుధుడితో, అష్టమాధిపతి అయిన బుధుడితో కనెక్టివిటీ ఉన్నందుకు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కాస్త ఒత్తిడి ఎక్కువగా ఉండడము, స్ట్రెస్ ఎక్కువైపోయి లేదు నేను మారిపోవాలనుకునేటువంటి నిర్ణయాలు తీసుకోవడము, చేస్తున్న ఉద్యోగంలో అక్కడే ఎవరైనా సరే మీరు ఇష్టపడడం, మిమ్మల్ని ఎవరైనా ఇష్టపడడం వల్ల అది కొంత ఘర్షణగా మారడము, ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. అదేవిధంగా తాతగారు ఆస్తికి సంబంధించిన విషయంలో కూడా కొన్ని మీరు చేస్తున్న జాబ్ మూలంగా కూడా కొన్ని కొన్ని వదులుకోవాల్సిన పరిస్థితి లేనట్లయితే వాటి మూలంగా కొంత స్ట్రెస్ అనేటువంటిది ఇస్తుంది. అయితే హయ్యర్ ఎడ్యుకేషన్ స్థానంలో ఎప్పుడైతే మీకు రవి ఉండి నీచంలో ఉన్న నీచభంగ రాజయోగం ఏర్పడినందుకు హైయర్ ఎడ్యుకేషన్కి మీరు చేసే ప్రయత్నం ఫలిస్తుంది. సెకండ్ మ్యారేజ్, ఫస్ట్ మ్యారేజ్ కాదు, ఎందుకంటే సెవెంత్ హౌస్లో కేతు ఉన్నప్పుడు ఇది వివాహ బలంగా చెప్పం మనం గోచారంలో. సెవెంత్ హౌస్ నుంచి థర్డ్ హౌస్ అంటే సెకండ్ మ్యారేజ్ స్థానంలో ఎప్పుడైతే నీచభంగ రాజయోగం ఉందో, శుక్రుడు అక్కడ ఉన్నాడో, మొదటి వివాహం ఏదైనా కొన్ని కారణాల వల్ల ఇబ్బంది పడి సెకండ్ మ్యారేజ్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి, కుంభం వారికి ఇది సరైనటువంటి సమయమే, అందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన విష్ణు ఆరాధన, కాలభైరవుడు అష్టకము, నరసింహస్వామి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. జాతకం చెప్పడం అంటే ఎంతసేపు ఏలినాటి శని ఉంది, మీకు ఫలానా కాల్సర్పయోగం ఉంది, కదా గండం ఉంది, ఇలాంటివి మాత్రమే కాదు. అవన్నీ చాలా చిన్న అంశాలు ఏలినాటి శని అనేటువంటివి. ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. జాతకం చెప్పిన తర్వాత ఏమంటే నాకు ఏలినాటి శని మీరు మాట్లాడలేదు అంటాడు. అది కాదు, అసలు జాతకం చెప్పడం అంటే కేవలం ఏలినాటి శని గురించి మాట్లాడడం కాదు. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. మీ జాతకం ఏం చెప్తుంది, మీరు పడుతున్నటువంటి శ్రమకి, మీరు టైం స్పెండ్ చేస్తున్నటువంటి సమయానికి ఏ మార్గంలో వెళ్తే మీకు అన్ని విధాల లైఫ్లో బాగుంటుంది అనేటువంటి ఒక పర్ఫెక్ట్ డైరెక్షన్ చూపించేది జ్యోతిష్యం, గుర్తుపెట్టుకోండి. అంటే మీరు ఇప్పుడు మీ ధనయోగం ఫలానా దాంట్లో ఉందనుకుందాం, కాసేపు ఏ టీచింగ్ దాంట్లో, హోటల్ దాంట్లోనో, ఫ్యాషన్ దాంట్లోనో ఉంది. కానీ వాటిని వదిలేసి ఇంకోటి ఏదో బిజినెస్ చేస్తున్నాం, లేకపోతే ఇంకోటి ఏదో చదువుతున్నాం.
అంటే మనం వెళ్ళాల్సినటువంటి డెస్టినీ ఏదైతే ఉందో ఆ రూట్లో మనం జర్నీ చేస్తే ఆ డెస్టినీని ఎలా చేరుకుంటామో, అలాగే జన్మజాతకంలో చాలా క్లియర్గా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం, ఇది రైట్ టైమా కాదా, లేనట్లయితే మనం ఒక విషయాన్ని చదువుతున్నాం, ఒక విషయం నేర్చుకుంటున్నాం, ఒక స్కిల్ కావచ్చు, లేనట్లయితే ఏదైనా కావచ్చు, అది మీకు ఎంతవరకు పనిచేస్తుంది, లేదా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు, this is the right time or not. Not only project ఒకటే కాదు, చదువుకోవడం ఒకటే కాదు, బిజినెస్ ఒకటే కాదు, మీ లైఫ్లో మెయిన్ ఈవెంట్స్ ఉంటాయి. అంటే ఎలాంటివి? మ్యారేజ్. చాలామంది చూడండి, వాళ్ళ రేపు మ్యారేజ్ చేసుకుంటున్నారు, నెలల్లోని రోజుల్లోని సంవత్సరాలు, కొన్ని సంవత్సరాలు విడిపోయిన వాళ్ళు ఉంటున్నారు. ఇందుకు కారణం ఏమిటి అంటే ఇక్కడ మీ పర్సనల్ చార్ట్లో అసలు రైట్ టైం ఏంటి వివాహం చేసుకోవడానికి. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ముహూర్తం పెట్టుకున్నప్పటికీ కూడా బ్రహ్మాండమైన ముహూర్తం అన్నారండి అన్నారు, ఆ రోజు చాలా వివాహాలు జరిగాయి, కానీ విడాకులు అయిపోతున్నాయి. ఎందుకు అంటే because of ముహూర్త బలం కొంతవరకు పనిచేస్తుంది, కానీ మీ పర్సనల్ చార్ట్లో మీరు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా ఉంటుంది. సెవెంత్ లార్డ్ అంటే ఏడవ అధిపతి, మీకు పార్ట్నర్ని ఇచ్చేటువంటి గ్రహం, సప్తమాధిపతి సప్తమాన్ని ఇచ్చేటువంటి పోర్ట్ఫోలియో, ఆ ప్లానెట్ ఉండే సిచ్యువేషన్ ఏంటి, కండిషన్ ఏంటి చూడాలి. అంటే దాన్ని బట్టి ఏంటి మీకు ఎటువంటి జీవిత భాగస్వామి వస్తారు అనేది అది చెప్తుంది. అలాగే ఆ జీవిత భాగస్వామిని మీరు లైఫ్లోకి ఎప్పుడు తెచ్చుకోవాలి, జన్మజాతకంలో వెరీ క్లియర్గా మనకి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో 3 నుంచి 5 సార్లు వస్తుంది అవకాశం, వివాహం చేసుకునే అవకాశం. అయితే ఇందులో మీరు గనక రాంగ్ స్టెప్ వేసి అది ఇచ్చేటువంటి ప్లానెట్ ఇచ్చేటువంటి సమయంలో తీసుకోకుండా ముందుగా కానీ లేకపోతే లేట్గా కానీ తీసుకుంటే అది ఆ రిజల్ట్ ఇవ్వదు సరిగ్గా, గుర్తుపెట్టుకోండి. అంటే అక్కడ నెగటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి ట్రిగర్, నెగటివ్ ట్రిగర్ అయ్యేటువంటి సమయంలో గనక మీరు వివాహం చేసుకున్నారు, అదే నెగటివ్ ట్రిగర్ అయ్యే సమయంలో చేసుకున్నారు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక మీ ఇంట్లో ఒక మంచి చెట్టు ఉంది, మామిడి చెట్టు అనుకోండి, సీతాఫలం చెట్టు అనుకోండి, ఏదో చెట్టు, పళ్ళనిచ్చేటువంటి చెట్టు. అది ఇంకా పింద సమయంలో ఉన్నప్పుడే మీరు తెంపేసి దాన్ని మామిడి పండులా తిందామంటే కుదరదు, పుల్లగా ఉంటుంది. లేదా గట్టిగా ఉన్నటువంటి అప్పుడే ఇంకా కొంచెం ఇంకా దాన్ని మగ్గనటువంటి సీతాఫలం తీసుకొని తినేస్తే ఎలా ఉంటుంది, అసలు అది టేస్టే ఉండదు. కానీ అదే సరిగ్గా మగ్గినటువంటి సమయంలో కనుక మీరు తీసుకుంటే ఆ యొక్క ఫలం యొక్క రసాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు. అలాగే లైఫ్లో మీరు ఎప్పుడు ఎటువంటి డెసిషన్స్ తీసుకోవాలన్నా, ఒక విదేశానికి వెళ్ళాలన్నా, లేదా లైఫ్ పార్ట్నర్ని తెచ్చుకోవాలన్నా, ఒక ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా, లేనట్లయితే మీ యొక్క తత్వాన్ని ఇప్పుడు చూడండి, కొంతమందికి ఒక లగ్నంలో పుడతారు, ఆ లగ్నానికి ఉదాహరణకి మిథున లగ్నమే అనుకుందాం. మిథున లగ్నంలో జన్మించిన వారు ఎంతసేపు కూల్గా, ఒక కాన్సన్ట్రేటెడ్గా లేనట్లయితే ఒక తెలివిగా వాళ్ళు ఉంటే వాళ్ళ లైఫ్కు తిరిగి ఉండదు. అలా కాకుండా కొంచెం అగ్రెసివ్ వైపు వాళ్ళు వెళ్ళారు అంటే వాళ్ళ లైఫ్లో ఎక్కువ ఇబ్బందులు పడతారు. అది aggressive activity, any aggressive activity వల్ల. ఎందుకు 6th and 11th lord కుజుడు అవుతాడు కాబట్టి. ఇలా ప్రతి లగ్నానికి ఉంటుంది. వృషభ లగ్నం ఉంది, గురువులతో పొందేటువంటి కొన్ని కొన్ని పొందాల్సినవి వీళ్ళు కొంత వీళ్ళ ఆలోచన విధానం వల్ల కావచ్చు మిస్ అవుతూ ఉంటారు. కాబట్టి గురువులతో జాగ్రత్తగా ఉండాలి. అంటే మనకి జన్మజాతకంలో ఏ లగ్నంలో పుడితే ఎటువంటి కర్మ అనుభవించడానికి, ఎటువంటివి మనం పొందడానికి పుట్టామనేటువంటిది ఉంటుంది. అంతేగాని కేవలం ఏదో ఏలినాటి శని ఉంది, అర్ధాష్టమి శని ఉంది, అష్టమి శని ఉంది, మీకు కాల్సర్ప యోగం ఉంది, ఇవి కాదు. చాలామందికి తెలియక ఇది బేసిక్ లెవెల్లో బేసిక్ విషయాలు. ఇవి తెలియక అనాలిసిస్ గురించి అర్థం కాక ఏవో పిచ్చి పిచ్చిగా అయ్యో ఇంకా ఏలినాటి శని మాట్లాడట్లేదండి అంటుంటే నాకు చాలా నవ్వేస్తూ ఉంటుంది. అదే ఏంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకొని అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, ఏలినాటి శని మీ జీవితాన్ని పాడు చేసేటట్టయితే, నేను చాలాసార్లు చెప్పాను, పిఎం మోడీ గారు ఏలినాటి శనిలోనే అయ్యారు పిఎంగా, మన జగన్ గారు కావచ్చు, లేకపోతే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కావచ్చు, ఏలినాటి శని మిమ్మల్ని ఏమీ చెయ్యదు. స్లో అవుతుంటాయి పనులు, కొంచెం అవమానాలు పడుతుంటారు, కొంచెం స్ట్రెస్ ఎక్కువ పెరుగుతుంటుంది, అంత మాత్రం చేత జీవితం ఆగిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. శ్రీమాత్రే నమః.